ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ల ప్రేమకు గుర్తుగా ఓ బాబు కూడా జన్మించాడు. అయితే వీరి ప్రేమ ఎంతో కాలం నిలవలేదు. నెలల వ్యవధిలోనే ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. కొంతకాలం అలాగే నెట్టుకొచ్చారు. ఈ క్రమంలోనే బాబు పుట్టాడు. అయినా గొడవలు ఆగడం లేదు. దీంతో ఇద్దరూ విడిపోయి వేరువేరుగా నివాసం ఉంటూ ఎవరి జీవనం వారు కొనసాగిస్తున్నారు. అది జీర్ణించుకోలేని భర్త కాపు కాసి నడి రోడ్డు మీద భార్యను గొంతు కోసి చంపేశాడు. ఈ దారుణ ఘటన విజయవాడలో జరిగింది. నిత్యం ప్రజల రాకపోకలతో రద్దీగా ఉండే సూర్యాపేట ప్రాంతంలో భార్యను దారుణంగా హత్య చేశాడు విజయ్ అనే వ్యక్తి. నూజివీడుకు చెందిన స్టాఫ్ నర్సు సరస్వతి, విజయవాడకు చెందిన ల్యాబ్ టెక్నీషియన్ విజయ్ ఇద్దరూ రెండు వేల ఇరవై రెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఓ బాబు. ప్రస్తుతం రెండేళ్ల బాబుతో సరస్వతి వేరుగా నివాసం ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల రోజున పెళ్లి చేసుకున్న ఇద్దరు కలకాలం కలిసిమెలిసి జీవిస్తారని భావిస్తే పెళ్లైన నెలల వ్యవధిలోనే ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. దీనితో దాదాపు ఏడాదిన్నర కాలంగా సరస్వతి, విజయ్ వేరుగా నివాసం ఉంటున్నారు. భర్త విజయ్పై వేధింపుల కేసు పెట్టింది సరస్వతి. దీనితో నూజివీడులో కేసు నమోదు కాగా ఐదు నెలలు జైలుకు సైతం వెళ్లొచ్చాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. చాలా కాలంగా భార్యను చంపుతానని బెదిరిస్తున్న విజయ్ గురువారం సరస్వతి పనిచేస్తున్న ఆసుపత్రి వద్దకు వచ్చాడు. ఆ సమయంలో విధులు ముగించుకుని వస్తున్న భార్యను వెంటాడి వెంటాడి కత్తితో పొడిచి హత్య చేశాడు. విజయ్ని అడ్డుకునేందుకు వెళ్లిన స్థానికులను సైతం బెదిరించాడు. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు. పోలీసులు వచ్చి విజయ్ను అదుపులోకి తీసుకున్నారు. భార్య తనను వేధిస్తున్న కారణాలతో హత్య చేశానని పోలీసుల ఎదుట ఒప్పుకున్నాడు నిందితుడు విజయ్. వివాహేతర సంబంధం పెట్టుకుని కేసులు పెట్టి తనను సరస్వతి వేధిస్తుందని తెలిపాడు. అరెస్టు చేయించడంతో పాటు విడాకులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్న కారణంగా హత్య చేశానని విజయ్ పోలీసుల విచారణలో తెలిపాడు. హత్య చేశానన్న పశ్చాత్తాపం లేకుండా పోలీసులతో వాగ్వాదానికి దిగడమే కాకుండా చనిపోతానంటూ పోలీసులను బెదిరించడం గమనార్హం. విజయ్ నుంచి కత్తిని స్వాధీనం చేసుకున్న పోలీసులు నిందితుడిని స్టేషన్కు తరలించారు.